బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా సర్వాధికారి మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకని మనం అందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ చక్కని మాట మనతో సెలవిస్తున్నాడు ప్రియులారా. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అంటున్నాడు. ఇంకొక మాట ఏమంటున్నాడు? ఎవడు నా యందు నిలిచి ఉండునో. దేవుని యందు నిలిచి ఉండుట వలన మనకు ఎట్టి ఆశీర్వాదం కలుగుతుందో దేవుడు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నా వాక్యం యందు నిలిచి ఉంటాడో, ప్రార్థనలో నిలిచి ఉంటాడో, పరిశుద్ధతలో నిలిచి ఉంటాడో, విశ్వాసములో నిలిచి ఉంటాడో, భక్తిలో నిలిచి ఉంటాడో, పాపం జోలికి వెళ్లకుండా, లోకం జోలికి వెళ్లకుండా, సాతానుకు చోటివ్వకుండా నిలిచి ఉంటాడో అట్టివానిని ఏం చేస్తానంటున్నాడు? ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైనటువంటి మనమందరం కూడా బహుగా ఫలించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే దేవుడు సెలవిచ్చినటువంటి మాటలో వానిలో పనికిరాని తీగలను తీసి పారవేతున్నాడు. వాడు బహుగా ఫలించినట్లుగా వానిలోని పనికిరాని తీగలను తీసి పారవేతును అంటూ ఉన్నాడు. మనలో ఉన్నటువంటి పనికిరాని తీగలు, పనికిరాని క్రియలు, పనికిరాని మాటలు, పనికిరాని పనులు, పనికిరాని ప్రవర్తన, లేక మూర్ఖత్వము, కోపము, ప్రతి విధమైనటువంటి దుష్టత్వం అంతా కూడా మనల్ని బహుగా ఫలించకుండా అడ్డుకుంటూ ఉన్నాయి ప్రియులారా. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, మీలో పనికిరాని ప్రతి తీగను తీసి పారవేతును అంటూ ఉన్నాడు.
దేవుడు ఆ పనికిరాని తీగను తీసి పారవేసిన తర్వాత మనము 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలిస్తామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా బహుగా ఫలించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రార్థనలోనూ ఫలించాలి, విశ్వాసంలో ఫలించాలి, పరిశుద్ధతలో ఫలించాలి, పరిచర్యలో ఫలించాలి, సంఘ పరిచర్యలో ఫలించాలి, ఉపవాస ప్రార్థనలో ఫలించాలి. అన్ని విషయములలో ఆత్మీయ జీవితంలో లోతైన అనుభవంలోనికి మనం నడిపించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే నేను ద్రాక్షావల్లిని అంటూ ఉన్నాడు. నేను ద్రాక్షావల్లిని, తీగలు మీరని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడు ద్రాక్షవల్లి అయినప్పుడు, మనము తీగలైనప్పుడు దేవుడు ఎంత శాంతిపరుడో, ఎంత దీర్ఘశాంతం గలవాడో, ఎంత దయాలుత్వం గలవాడో, ఎంత విధేయుడో, ఎంత ప్రభావం కలిగినవాడో, తీగలైనటువంటి మనం కూడా, ప్రభు పిల్లలైన మనం కూడా, విశ్వాసులైన మనం కూడా, సేవకులైన మనం కూడా అంతగా ఆత్మీయంగా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఆత్మీయంగా మనం ఫలించాలని దేవుడు కోరుకుంటా ఉంటే చాలామంది లోకంలో పాపంలో, శాపంలో, దోషంలో, అపరాధములో, లోక సంబంధమైన కార్యాలతో వాళ్ళు ఫలిస్తూ పోతూ ఉన్నారు. ఇంకా ఇంకా పాపాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఇంకా ఇంకా లోక సంబంధమైన కార్యాల్లో మునిగిపోతూ ఉన్నారు. ఇంకా ఇంకా సాతాను సంబంధమైన కార్యాలతో నిండి ఉంటూ ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, మీలో పనికిరాని తీగలను తీసి పారవేస్తాను, ఎందుకంటే మీరు బహుగా ఫలించాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైనటువంటి మనమందరం కూడా ఈలాగు బహుగా ఫలించి దేవునికి మహిమ తెచ్చే బిడలంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే సోమరులుగా ఉండకుండా ఏం చేస్తారంట? కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో అతడు నీటి కాలువల యోరన నాటబడిన వారుగా ఉంటారంట. నీటి కాలువల దగ్గర నాటబడినటువంటి చెట్టు ఎలాగున 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలిస్తూ ఉంటుందో, ఫలభరితంగా ఉంటుందో అలాగు వారు ఉంటారంట ప్రియులారా. అలాగే కింద మాట మనం చదువుకుంటే మత్తయి సువార్త 13వ అధ్యాయం 23వ వచనంలో వారు ఆత్మీయ గ్రహింపు కలిగి ఉంటారంట. ఆత్మీయంగా నా ప్రవర్తన ఎలాగుంది, నా పద్ధతి ఎలాగుంది, నా విశ్వాసం ఎలాగుంది, నా క్రియలు ఎలాగున్నాయి, నేను దేవునికి ఇష్టముగా యోగ్యముగా ఉన్నానా లేదా నిత్యం వారిని వారు పరీక్ష చేసుకుంటూ ఉంటారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా ద్రాక్షావళిలో మనం ఉంటే మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ ఉంటాం. ఇతరులను పరీక్ష చేసే వారముగా మనం ఉండం ప్రియులారా. మనల్ని మనం పరీక్ష చేసుకొని మన లోపము, మన పాపము, మన దోషము, మన అపరాధం ఏముందో మనం గ్రహించేటట్టుగా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తాడు ప్రియులారా. అందుకే అలాగు గ్రహించినప్పుడే మనం ఏం చేస్తామనంటే మనలో పనికిరాని తీగలన్నీ కూడా తీసి పారవేస్తూ ఉంటాం.
అప్పుడే మనం బహుగా ఫలిస్తామని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రజలమైనటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. మనం ద్రాక్షావల్లిగా ఉండాలని, బహుగా ఫలించాలని దేవుడు కోరుకుంటా ఉంటే చాలామంది కారు ద్రాక్షలు కాస్తూ ఉన్నారట. నేను ద్రాక్షవల్లిని ద్రాక్ష తోట వేస్తేనే అయితే అవి కారు ద్రాక్షలు కాసునని యజమాని అయినటువంటి వ్యవసాయకుడైనటువంటి తండ్రి అయినటువంటి దేవుడు దుఃఖపడుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనం కారు ద్రాక్షలుగా ఉండటానికి దేవుడు మనల్ని ద్రాక్షవల్లిలో ఉంచలేదు. ప్రియులారా, కారు ద్రాక్షలుగా మనం ఉండక ద్రాక్షవల్లిలో ఉండి బహుగా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా బహుగా ఫలించుదుముగాక. మనలో ఉన్న పనికిరాని తీగలన్నీ తీసి పారవేసి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనం ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగ ఇంట బయట, సంఘంలో, సమాజంలో, అలాగ ప్రార్థనలో, విశ్వాసంలో పట్టుదల కలిగి నీకు అప్పగించబడిన ఏ పని కూడా నష్టం కాకుండా, లోటు లేకుండా, సోమరులుగా ఉండక, నిద్రపోతులుగా ఉండక దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా ఉండి బహుగా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నిజముగా తీగలు మీరని మీరు సెలవిచ్చారు. మీరు ద్రాక్షవల్లి అయి ఉండగా మేము కూడా ద్రాక్షవల్లి వలె వర్ధిల్లాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. తండ్రి, బహుగా మేము ఫలించాలని మీరు కోరుకుంటున్నారు. అలాంటి కృపను మీ సన్నిధిలో చేరిన మా అందరికీ మీ కృపలు అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, మీ సన్నిధిలో చేరి తండ్రి మేము ఫలభరితంగా లేమని మా ప్రార్థన, మా భక్తి, మా విశ్వాసం నా తండ్రి ఆత్మీయంగా లేదని బాధపడుతున్న ప్రతి బిడ్డ కూడా యేసుక్రీస్తు నామములో ఫలభరితముగా ఉండును కాక. ఇక మీదట మీకు ఇష్టలై యోగ్యులై మీ బిడ్డలు జీవించుతురుగాక. మీకు స్తోత్రాలు. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మీ బిడ్డల్ని మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దిన దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.